Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. సో ఇవాళ వీడియో వచ్చేసి రొటీన్ వీడియో. I mean ఈ వీడియోలో అయితే రెండు రోజుల ముచ్చట్లు అయితే ఉంటాయి అన్నమాట. సాటర్డే అండ్ సండే రెండు రోజుల వీడియో కలిపి ఈ వీడియో. అండ్ వీడియోకి ఒక లైక్ చేసి కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి రజిత వాషింగ్ మిషన్ ఉండగా బట్టలు ఇలా ఉతుకుతున్నావు ఏంటి అనుకుంటున్నారా? దానికి కూడా ఒక రీజన్ ఉంది, మీతో చెప్పాను కదండి. సో మా దగ్గర వాటర్ కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పేసి యాక్చువల్గా అయితే ఇంకా నిజానికి వాషింగ్ మిషన్లో వేస్తుంది, కానీ వాటర్ మిషన్లో సారీ వాషింగ్ మిషన్లో వేసే అంత వాటర్ లేవు కాబట్టి ఇలా ఉతుక్కోవాల్సి వస్తుంది. అలవాటు తప్పిపోయింది. ఇంకా అలాగా కొంచెం అయితే ఈ బట్టలకు సరుపు సరిపోలేదు అని చెప్పేసి సబ్బు రాసేసి బట్టలు ఇవన్నీ ఉతికే వరకు అవి నానతాయి కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే వాటికి సోపు రాసేసి పక్కకు పెట్టేశాను అన్నమాట. బట్ చాలా రోజుల తర్వాత బట్టలు ఇలా ఉతికేసరికి అలవాటు తప్పిపోయి కొత్తగా ఉంది, ఇలా కింద కూర్చొని కూడా ఉతకలేకపోతున్నాము. అలా అలవాటు కొంచెం తప్పిపోయింది కాబట్టి అలా కొత్త కొత్తగా అనిపిస్తుంది కొంచెము. బట్ నాకేమనిపించిందంటే ఇంకా ఈ మధ్య అయితే ఏ రోజు బట్టలు ఆ రోజుకే నాకు నేనే ఉతికేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ పెండింగ్ చేశాను అనుకోండి, ఆ బట్టలన్నీ వాషింగ్ మిషన్ ఉంటే అసలు అలా ఉతకడానికి వీల్లేదు కాబట్టి ఇవాళైనా రేపైనా ఉతుక్కోవాల్సింది నేనే అని చెప్పేసి ఏ రోజుకి ఆ రోజు బట్టలు ఉతికేసుకుంటే మనకు కూడా కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, పని బర్డెన్ కూడా కొంచెం తగ్గుతుంది కదా అని చెప్పేసి ఇలా ప్లాన్ చేసుకున్నాను. సో ఇలా రెండు మూడు బకెట్లు నింపేసుకొని బట్టలు అన్నీ ఉతికేసుకోవాలన్నమాట. మళ్ళీ వాటర్ ఉన్నప్పుడు మళ్ళీ ఇంకా వాటర్ వచ్చినప్పుడు నింపుకోవాలి. అలాగా కొంచెం అంటే బోర్లో వాటర్ అందరికీ ఉంది. మ్యాక్సిమం కామారెడ్డిలో అయితే అందరికీ వాటర్ ప్రాబ్లం అయితే కంపల్సరీ ఉంటుంది. మాకు కూడా ఉంది ఇక్కడ వచ్చేసి. ఇంకా నల్లా కూడా వస్తుంది, కానీ ఇంకా సిక్స్ ఫ్యామిలీస్ రెంటెడ్ ఫ్యామిలీస్ కాబట్టి అందరికీ అడ్జస్ట్ అవ్వాలంటే కొంచెం కష్టమే కదండి. పైగా ఎంత తక్కువ వాటర్ వాడదాం అనుకుంటామో అంత ఎక్కువ వాటర్ కూడా ఒడుస్తాయి, మనకు తెలియకుండానే మనం ఎక్కువ పారబోస్తూ ఉంటాము. ఇంకా అలాగా మన మొక్కలు అలా కొంచెం అలా వాడితే సరిపోదు కదా, అందరు అనుకొని వాడాలి. కానీ ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళది, మనం ఎవరిని ఏమనలేం కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా మనమైతే కొంచెం చూసుకొని ఇలా వాడుకుంటూ ఉన్నాం అన్నమాట. ఇంకా బట్టలన్నీ ఉతికేసుకొని చక్కగా అన్నీ కూడా ఎండేసే వరకు నాకు గంట గంటన్నర అవుతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ కొంచెం తినేసి ఇదిగో ముగ్గురం అయితే క్రికెట్ మ్యాచ్ ఇలా పడుకొని చూస్తున్నామని చెప్పేసి మా వారు చిన్నగా ఇలా వీడియో క్లిప్ అయితే తీశారు. ఎంత బాగా పడుకొని ఎంజాయ్ చేస్తున్నారో మీరు టీవీ మ్యాచ్ చూసుకుంటూ అని చెప్పేసి మా వారు చిన్నగా ఇలా క్యాప్చర్ చేశాడన్నమాట. ఇంకా రాత్రికైతే నేను ఇది శనివారం రోజు రాత్రి అండి, కరివేపాకు పొడి చేశాను కదా, సో ఆ వీడియో అన్నమాట. కొంచెం ప్రాసెస్లో అయితే నేను శనగపప్పు అండ్ ఇంకా సారీ మినపప్పు అండ్ కొన్ని అయితే ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అండ్ ఉప్పు, కారము ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని లాస్ట్ చింతపండు వెల్లుల్లి వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకున్నాను. లాస్ట్లో అయితే ఉప్పు యాడ్ చేయడం అసలు మర్చిపోయాను నేను.
కరివేపాకు పొడి చేస్తున్నా, అన్నీ వేసిన, ఉప్పు వేసుడు మర్చిపోయాను. ఇప్పుడు తినేటప్పుడు అది గుర్తుకొచ్చింది. మళ్ళీ కొంచెం ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి
ఉప్పు ఎక్కువైంది, ఉప్పు ఎక్కువైంది.
ఉప్పు ఎక్కువ కాదురా, తక్కువ అయింది. కొంచెం వేద్దాం. ఉప్పు కూడా అయిపోయింది డబ్బాలో. అరే అరే ఏం పడేస్తున్నావు ధీరజ్? మళ్ళీ ఉప్పు వేసి ఒకసారి మళ్ళీ మిక్సీకి వేసిన. ఉప్పు వేయకముందేమో కొంచెం సప్పగా ఉంది, అసలు మతి మార్పు ఎక్కువ అయింది. కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. నాకు నెయ్యి పడదు, నెయ్యి ఓన్లీ స్వీటు సేమియా అట్లాంటప్పుడు మాత్రమే. మామిడికాయలు అన్నీ తీసుకొచ్చినాయి నిన్నటి నుంచి అనుకుంటే ఇదిగో ఇవాళ రెండు చిన్న చిన్న కాటన్ డబ్బాలు తీసుకొచ్చింది మా ఆయన. కొంచెం పగిలినాయి ఒక సైడు, కొంచెం చిన్నగా ఉన్నాయన్నీ ఒక సైడ్ అట్లా వేస్తున్నాయి. ఇవన్నీ ఇలా పడతాయో లేవు.
అండ్ ఇది వచ్చేసి సండే రోజు వీడియో అన్నమాట. సో అంటే నిన్నటి వీడియో. సో మా ఇంట్లో డి అది జియో ఫైబర్ రిపేర్ వచ్చేసి త్రీ డేస్ అవుతుంది. అందుకే ఇంకా వీడియోస్ కూడా ఏం అప్లోడ్ చేయలేదు. సాటర్డే రోజే మొబైల్లో ఉన్న డాటా అంతా యూజ్ చేసేసి ఒక్క వీడియో అప్లోడ్ చేశాను. షార్ట్స్ అయితే కొంచెం అప్లోడ్ చేయగలుగుతాం కానీ లాంగ్ వీడియోస్ అయితే అంత డాటా సరిపోదు కదండి. ఇంకా అందుకనే ఇదిగో ఫోర్ డేస్ నుంచి కంప్లైంట్ చేస్తే నిన్న సండే రోజు వచ్చి రిపేర్ చేశారన్నమాట.
ఇంట్లో ఏం ప్రాబ్లం లేదు కానీ బయట పోల్ పైన అయితే ఏదో వైర్ ఊసిపోయిందంట. అంటే కొంచెం గాలి వాతావరణం మొన్న ఉండే కదా, మొత్తం ఫుల్గా మామిడికాయ రాలిపోయిన రోజు ఆ రోజు నుంచి ఈ కనెక్షన్ కూడా పోయింది. ఇంకా అందుకనే రిపేర్ చేసేసారు మళ్ళీ యాజ్ it ఈస్గా. ఇంకా టీవీ చూసుకోవచ్చు. అండ్ ఈవినింగ్ టైంలో ఇదిగోండి ఇలా పొలం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా చెల్లెలు మేము కొంచెం వెళ్దాం అక్క అంటే మొన్నటి నుంచే ప్లానింగ్ ఉండింది, కానీ ఇంకా ఇది వాళ్ళ వెళ్దామా అన్నట్టు కొంచెం వెనక ముందు అటు ఇటు ఆలోచించి ఫైనల్గా వచ్చేసినాము. అది కూడా వచ్చే వరకే ఫైవ్ సిక్స్ అయిపోయింది ఈవినింగ్. ఫుల్ ఎండ ఉండింది, ఎండ మామూలుగా లేదు. ఇంకా ఎండ తగ్గినాక వెళ్దాము వెళ్దాం అనేసరికి ఎండ సిక్స్ ఓ క్లాక్ వరకు కూడా ఎండ అస్సలు తగ్గట్లేదు, అంత ఎండ ఉంది. మామిడికాయ అయితే ఒకటి తెంపేసి కట్ చేసి ఇంకా అందరికి ఇస్తున్నాను నేను.
ఏ ఇంకేలా ఏ
పట్టుకో పట్టుకో పట్టుకో. అరే
ఆ ఆడదీవు.
సోనుగాడు తీస్తుండవు. సోనుగానికి మ్యాంగో కావాలంట, మరీ గోపించుకొని తింటాడు అది.
పెద్దలు మమ్మీకి పెట్టాలా? మమ్మీకి పెట్టాలా?
చూపెట్టు దా,
పెట్టేస్తా.
మంచిది, షేక్ చేయొద్దు.
నిన్న వెళ్ళినాయి అక్క, నిన్న వెళ్ళినాయి.
ఏది
మమ్మీ ఒకసారి చూడు, హాయ్ చెప్పు.
నేను మలబరీస్ తెంపుతున్నారా? ఫ్రూట్స్
ఏం ఫ్రూట్స్?
మలబరీ.
ఒకసారి చూపొచ్చు, ఒకసారి చూపొచ్చు.
ఇక్కడ వస్తున్నాయి చూడు రీ.
చూపెట్టుకో, షటిల్ ఆడుతున్నా, షటిల్ ఆడుతున్నా.
మమ్మీ ఒకసారి అవి చూపెట్టే.
తినొచ్చా?
పెద్ద
ఇది తినా.
తిను. ఏం తిస్తున్నావురా?
ఏ పట్టే.
సోను మ్యాంగో స్మెల్ ఎట్లుందిరా?
ఏమో నాకు
వాసన వస్తలే.
వస్తుంది,
నువ్వు తిను, ఎట్లుంది?
బాగుంది.
దారా సుంత, ఎటచ్చిర్రా? దీరు ఎట్లుందిరా? కుక్క పిల్ల హుషారైంది. ఓహో మస్తు హుషారైంది కదా ఇది. కదా ధీరాజ్?
పట్టే. ఇది.
కడప చూసుకోలేదు, సాపులో ఉందనుకున్నాము.
వీడు బాత్రూమ్
ఇది టీవీ పాయింట్ కన్నా మంచిగా చేయించుకుంది కబోర్డ్
అబ్బా, ఇంత హైట్ లేం మేము, ఎట్లా ఇట్లా చూడాలా?
కుర్చీ చేసుకోవాలి, చైర్ వేసుకోవాలి. ఇది
అది
అది బాత్రూమ్,
దేవుడికి
ఇది హాలు, అది బెడ్రూమ్.
ఇంత విలేజ్ లో కూడా మంచిగా వెస్ట్రన్ కట్టించినాం,
మరి
మంచి పెద్దగా.
అందరూ కట్ చేసి ఇచ్చినావు అక్క, నువ్వు తిన్నావా?
తిన్నా తిన్నా నేను రోజు తింటున్నాను. అది తినరా?
ప్రేమతో
అది అక్క హైట్ కరెక్ట్. అయినా నీకు కూడా ఇబ్బందే కదా అక్క అది.
ఏమో దగ్గర పోతుంటుందేమో.
ఏదనుకో.
నేను చూస్తలేను.
నన్నైతే ఇప్పుడు
పొలం దగ్గర నుంచి ఇంటికి వచ్చేసిన. ఇంకా వచ్చే వరకు కొంచెం రైస్ అయితే పెట్టారు, కానీ పొద్దున చేసిన ఆలు కర్రీ ఉంది. కానీ కొంచెం ఇంకా సండే కదా, ఏదో కొంచెం వచ్చే వరకు ఎగ్స్ అయితే ఉడకబెట్టిండు, ఫైవ్ ఎగ్స్, రెండు ఉల్లిగడ్డలు కొంచెం మిక్సీకి వేసి సన్నగా ఇలా చేసుకొని కొంచెం ఎల్లుల్లి కారం లాగా చేసుకుంటే కోడిగుడ్డు కారం. లక్కి తల్లికి ఆల్రెడీ అన్నం తినిపించేస్తున్నారు మా వారైతే. పచ్చి పులుసు ఉంది, ఆలు కర్రీ ఉంది, పెరుగు ఉంది, ఇంకా అన్నీ ఉన్నాయి. కానీ కొంచెం మనకు అలా ఉండాలి, స్పైసీ కదా అని చెప్పేసి ఫ్రెష్ అప్ అవ్వాలి ఫస్ట్ అయితే. ఇంకా మళ్ళీ ఫ్రెష్ అప్ అయిన తర్వాత కూడా ఉక్క పోస్తుంది కదా అని చెప్పేసి ఫస్ట్ ఇదంతా కిచెన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ అప్ అవుదాం అని చెప్పేసి. చూసారా ఫేస్ కూడా ఎలా అయిపోయిందో కాసేపటికి అది కూడా.
అండ్ ఇంకా అలాగా పొలం దగ్గర కొంచెం టైం పాస్ చేసి వచ్చే వరకు అక్కడ కొంచెం షటిలు అలా ఇలా కొంచెం టైం పాస్ చేసే వరకు తీరా బయలుదేరాం అనుకున్న టైంకి కరెంట్ కూడా కట్ అయిపోయింది అనమాట. అందుకే వచ్చేసరికి ఎయిట్ థర్టీ అలా అయింది. ఇంకా వచ్చే వరకు మా వారు కొంచెం రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశారు, కానీ కర్రీ ఏం చేయలేదు, ఎగ్స్ ఓన్లీ బాయిల్ చేశారు. అందుకని కర్రీ అలా చేసేసాను. లక్కీ తల్లికి తినిపించి ధీరజ్ కూడా పెట్టేసి తర్వాత లక్కీకి మెడిసిన్స్ వేసి నేను తిని మొత్తానికి రిలాక్స్ అయ్యే వరకు లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది అన్నమాట. సో బట్ ఇలా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you very much for watching.